నమస్తే అండి, మీకు ఆటో ఉందా? అయితే మీకు సంవత్సరానికి 15,000 రూపాయలు వస్తాయి. ఎవరు ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు ఎప్పటి నుంచి ఇది ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించి చూస్తే కనుక మన రాష్ట్రంలో దాదాపు ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు మొత్తం కలుపుకొని 2,90,000 మంది ఉండడం అయితే జరిగింది. వీళ్ళంతా కూడా లబ్ధిదారులు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,60,000 మంది ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మొత్తం 2,90,000 మంది అయితే అయినారు. అంటే 30,000 మంది ఎక్స్ట్రా అయినారు. వీళ్ళందరికీ కూడా దాదాపు 436 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఖర్చు చేయబోతోంది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అమలు చేయబోతోంది. సో మీరు అర్హులైతే, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండి, మీ పేరు మీద ఆటో రిజిస్ట్రేషన్ అయి ఉంటే మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్ళినా అక్కడ అప్లై చేస్తారు. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడతా ఉంటే, మీరు వైసీపీ పార్టీ అనో మరొక పార్టీ అనో మరొక పార్టీ అనో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడతా ఉంటే గ్రివెన్స్ దానికి సంబంధించి కూడా పెట్టారన్నమాట. గ్రివెన్స్ అంటే ఏమీ లేదు, మీరు అప్లై చేయమని చెప్పేసి కోరినప్పటికి కూడా ఎవరైనా అప్లై చేయకపోతే ఫిర్యాదు చేసే విధంగా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆటో డ్రైవర్లు, అదే విధంగా అంటే బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,60,000 మందికి ఇస్తే ఇచ్చినటువంటి ప్రతి ఆటో ఉపయోగించేటటువంటి ఎవరైతే డ్రైవర్ ఉంటారో ఆయనకు వచ్చేసి ఆయన ఖాతాలో 10,000 రూపాయలు మాత్రమే వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు అయిపోతున్నారు ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా. దాదాపు దీని ద్వారా 175 కోట్లు ఎక్స్ట్రా అవబోతుంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తగ్గడం లేదు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత. నేను ఫ్రీ బీస్ని అంతగా ఇష్టపడిన కానప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం స్పెషల్గా ఇది తీసుకోవడం అనేది జరిగింది. సో మీరు ఎవరైనా తప్పనిసరిగా మీకు రావాల్సి ఉంటే అప్లై చేసుకోండి. ఒకవేళ ఎవరైనా అప్లై చేయకపోతే కనుక గ్రీవెన్సెస్ ఉంది, దానికి సంబంధించిన నెంబర్ ఉంది. సో మీరు కాల్ చేస్తే కనుక, లేదంటే కనుక మెయిల్ చేస్తే కనుక, లేదంటే కనుక ఇంకేదైనా మాధ్యమం ద్వారా వాళ్ళు ఇస్తే కనుక వాటి ద్వారా కూడా మీరు దీని నుంచి ఈ పథకానికి పొందగలిగేదానికి అవకాశం అయితే ఉంటుంది.